Join Global Campus for a three sixty degree education. Marwadi University, Rajkot, Gujarat.
Sir, నా బ్యాగ్ మర్చిపోయాను సార్. ఊర్వశి సార్, మన ఊర్వశి సార్. అర్థమైంది సార్, వెళ్ళొస్తా సార్.
నమస్తే అన్న. ఏంటన్నా?
నీతో పని వచ్చిందిరా.
చెప్పన్నా.
ఆ సినీ స్టార్ ఊర్వశి ఎవరో నీకు తెలుసా?
ఆ అమ్మ తెలియని వాళ్ళు ఎవరు ఉంటారన్నా ఈ ఆంధ్ర రాష్ట్రంలో? ఆ అమ్మాయితో నీకు
ఆ అమ్మాయి ఏం తీసుకుంటుంది?
రెండు పుల్కాలు, గ్లాస్ పళ్ళరసం, డైటింగ్.
జోకా? అమ్మాయి రేట్ ఎంత?
ఏంటి రేటా? ఆ అమ్మాయి నిప్పన్నా.
అయితే మనమే ఆర్పిద్దాం.
Yes, coming. Raju, ready అవుతున్న, టెన్ మినిట్స్ ఆగిరా. Excuse me.
Yes.
Who is he?
ఆ విషయం నేను అడగాలి.
I'm sorry, అతను ఎవరో నాకు తెలీదు.
తెలియకుండానే ఇలా మీరిద్దరూ ఒకే గదిలో, ఇలాంటివి నేను ఎన్ని చూడలేదు.
Sorry, you're mistaken. నేను అలాంటి దాన్ని కాదు.
రెడ్ హ్యాండెడ్గా దొరికినప్పుడు అందరూ చెప్పే కబుర్లు ఇవే. ఈ విషయం మీరు కోర్టులో ప్రూవ్ చేసుకోండి. ముందెళ్ళి బట్టలు మార్చుకోండి, స్టేషన్కి వెళ్దాం. Please go.
What the hell is going on?
Rai.
Hello manager.
May come in? Good evening sir, నా పేరు నవీన్, ఈ హోటల్ మేనేజర్ సార్. మేడం మా హోటల్కి రెగ్యులర్ కస్టమర్ అండి. ఆవిడ మాకు చాలా ఇంపార్టెంట్ గెస్ట్ కూడా. ఆవిడ అలాంటి ఆవిడ కాదు సార్.
ఏంటి, వాళ్ళతో పాటు హోటల్ని కూడా బుక్ చేయమంటావా?
Oh God.
Sir, if you don't mind ఒక్క నిమిషం.
ఏంటి?
మేడం, ఈ ప్రాబ్లం నుంచి బయటపడాలంటే లాబీలో గణపతి అని ఆయన ఉన్నారు. ఆయన చాలా పెద్ద పెద్ద కాంటాక్ట్స్ ఉన్నాయి. మీరు అంటే ఆయన పిలుస్తాను.
Please do it immediately.
Okay madam. Hello reception.
Circle inspector S Phanindra. Good. డ్యూటీలో ఆ మాత్రం స్ట్రిక్ట్గా ఉండాలి.
మాకు తెలుసు.
ఎన్నాళ్ళైంది డ్యూటీలో జాయిన్ అయ్యి?
అవసరమా?
నేను చెప్పనా? ఐదేళ్ళైంది. అసలు రాజమండ్రి, మీ ఫాదర్ స్కూల్లో తెలుగు పంతులు, స్పోర్ట్స్ కోట, పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు, ఒకడు ఫోర్త్ క్లాసు, ఇంకోటి థర్డ్ క్లాసు.
ఇవన్నీ మీకెలా తెలుసు?
నువ్వు తెలుసుకోవాల్సింది ఇంకోటి కూడా ఉంది. నీ నెక్స్ట్ ట్రాన్స్ఫర్ నల్లమల అడవులు, హోమ్ మినిస్టర్ గారు.
హలో,
అన్నా నమస్తే అన్నా, నేను గణపతిని.
చెప్పు గని, ఏంటి విషయం?
ఏం లేదన్నా, చిన్న ట్రాన్స్ఫర్ విషయం మాట్లాడాలి.
సరే, ఈవినింగ్ ఇంట్లోనే ఉంటాను.
ఏంటి ఇంటికి వచ్చానా?
ఓకే, సరే, ఈవినింగ్ కలుద్దాం.
అలాగే అన్నా. ఓకే అన్నా, కంగ్రాట్స్ అయ్యా. కన్ఫర్మ్, నీ ట్రాన్స్ఫర్ కన్ఫర్మ్. రేపు పొద్దున్న నుంచి నీ డ్యూటీ నల్లమల అడవులే.
అదేంటి సార్?
రే నువ్వేంటి ఇక్కడ? వెళ్ళా.
లేకపోతే ఏంటయ్యా, అసలు ఆవిడ ఎవరు అనుకున్నావు? పెద్ద హీరోయిన్, సినిమాకి కోటి పాతిక లక్షలు తీసుకునే హీరోయిన్. అలాంటి హీరోయిన్ పట్టుకుని నువ్వు అరెస్ట్ చేస్తే బయట పద్నాలుగు న్యూస్ ఛానల్స్, పది ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ వీళ్ళందరూ కలిసి, మేడం మీరు వ్యభిచారం కేసులో అరెస్ట్ అయ్యారంట కదా, అవును మీరు ఇలా బుక్ అవడం ఇదే ఫస్ట్ టైమా, ఇంతకు ముందు కూడా అరెస్ట్ అయ్యారా అని. ఇంతకీ మీరు ఎంత చార్జ్ చేస్తారు మేడం? మీరు సినిమా ఒప్పుకునేటప్పుడు ఓన్లీ యాక్టింగ్ కోసం ఒప్పుకుంటారా, లేకపోతే దాని మీద ప్యాకేజ్ కూడా ఒప్పుకుంటారా? ఇలాంటి రకరకాల క్వశ్చన్స్తో ఆవిడని ఇబ్బంది పెడుతుంటే ఆవిడ పాపం తల దాచుకుంటూ ఇలా ఇలా అంటూ జీపెక్తే, మన దేశంలో ఎన్ని సమస్యలున్నా ఇంకే పని లేనట్టు మొత్తం ఛానల్స్ అని బ్రేకింగ్ న్యూస్, ఊర్వశి అరెస్ట్, వ్యభిచారం కేసులో ఊర్వశి అరెస్ట్, ఇలాంటివన్నీ తట్టుకుని ఆవిడకి అసలు అవసరం అంటావా? ఈ ప్రపంచంలో ఇంకే కేసులు లేవా? ఇది ఒకటే ఉందా? ఇదిగో ఫైనల్గా ఈ లక్ష తీసుకుని వెళ్తావా, లేకపోతే ట్రాన్స్ఫర్ ఆర్డర్ చేతిలో పెట్టమంటావా? నువ్వు డిసైడ్ చేసుకో. తీసుకో.
Sorry madam.
చాలా చాలా thanks అండి.
దానిదేముంది మేడం, నేను మీకు హెల్ప్ అయ్యాను, మీరు నాకు హెల్ప్ అవరా చెప్పండి? వెళ్ళొస్తాం మేడం. Congrats sir.
రావయ్యా గణపతి, రా రా రా, ఫైల్తో సహా వచ్చేసావే. Very good, my heartly congrats అయ్యా. అవును, మేం చేయలేని పని ఇంత స్పీడ్గా ఎలా చేసుకొచ్చావయ్యా?
వీక్నెస్ తెలిస్తే వీక్ చేయడం ఎంతసేపు సార్. ఆయన ఫేవరెట్ హీరోయిన్ ఊర్వశితో డిన్నర్ మీటింగ్ ఏర్పాటు చేశా. అది బ్రేక్ఫాస్ట్ వరకు కంటిన్యూ అయింది.
అబ్బో,
లంచ్ టైం ఫైల్ మన చేతిలో వచ్చి పడింది.
Very good, very good. నువ్వు మామూలుడు కదయ్యా. సరే, దీంతో అయిపోయింది అనుకునేవు, ముందు ముందు మన ఇద్దరం బోల్డ్ వెంచర్లు చేయాలి.
తప్పకుండా సార్, కానీ సరదాగా అప్పుడప్పుడైనా మీ స్ట్రక్చర్స్ కొంచెం స్ట్రాంగ్గా కట్టించండి సార్.
అమ్మగారు అచ్చం solar gold mine.
Gazetted officer పెళ్ళాన్ని ఆ మాత్రం మెయింటెనింగ్ లేకపోతే ఎలా?
మీ మాట కూడా బంగారమే.
భలే క్యాచింగ్ చేశారే. మీరేమో ఇంత దూరం వచ్చారు, మా వారేమో ఫుడ్ కార్పొరేషన్ చెకింగ్ అని క్యాంపింగ్కి వెళ్లారు.
ఆఫీసర్ల పిల్లలు మీ అంత పతివ్రతలైతే ఆఫీసర్తో పనేంటి, మాకు మీతోనే పని.
నాతోనా? ఆడలేడీస్తో మీకేంటి పని?
అయ్యగారు ఎఫ్సీ గోడౌన్లో పెద్ద ఆఫీసర్ కదా, గోడౌన్లో స్టాకున్న బియ్యం తినడానికి పనికిరావని ఈ ఫైల్ మీద చిన్న సంతకం పెడితే.
అలా సంతకం పెట్టగానే ఇలా తీసుకెళ్లి బియ్యాన్ని బ్లాక్లో అమ్ముతారు.
అమ్మగారు భలే స్పీడు. అయ్యగారితో చెప్పి ఆ సంతకం చేయిస్తే.
సంతకం చేస్తే బెల్లం ముక్క చేతిలో పెడతారా?
బెల్లం ముక్కంటే?
అబ్బా, నేనే కోడ్ భాషలో అలా మాట్లాడుతున్నా, ఎందుకంటే ఏసీపీ వాళ్ళు తెగ రైడింగ్ చేసేస్తున్నారంట, అందుకనే. బెల్లం ముక్కంటే కోటి రూపాయలు.
అరే తమాషాగా ఉందే, అయితే బెల్లం ముక్కే చేతిలో పెడతాం.
అబ్బే, బెల్లం ముక్క చాలదండి, కొబ్బరి ముక్క చేతిలో పెట్టాలి.
కొబ్బరి ముక్క అంటే?
అదే కోటిన్నర.
అంతా?
అంతే.
సరే మేడం, ఇదిగోండి క్యాష్. ఇది ఫైల్ మేడం.
సార్ సాయంత్రం క్యాంపింగ్ నుంచి వస్తారు, రేపు మార్నింగ్ వచ్చి ఫైలింగ్ తీసుకెళ్ళండి.
సరే మేడం.
ఏంటో చూపు?
సరస్సు.
మార్వాడీలు వచ్చారు.
వాళ్ళు ఎందుకు వచ్చారు?
మీ సంతకం కావాలండి.
నీకు ఎన్నిసార్లు చెప్పానే నాతో ఇలాంటి పనులు చేయించొద్దని.
డబ్బు చేదా? కోటిన్నర ఇస్తామన్నారు.
ఏసీబీ వాళ్ళు రైడ్లు చేస్తున్నారే.
చూసుకోవడానికి నేనున్నానుగా.
ఏంటి నువ్వు చూసేది నా అరెస్టు? అన్యాయమే, పాపం తగులుద్దే.
తగలనీయండి, దేవుళ్ళు అన్నది ఎందుకు? పాపాలు కడుక్కోడానికేగా.
నా మాట వినవే. ఆఫీస్లో నేను కాదంటావు, వాళ్ళ ఇంటికి వచ్చి నీకు అభిషేకం చేయటం, నువ్వు బెడ్రూమ్కి వచ్చి ప్రేమాభిషేకం చేయటం. అమ్మో, టెన్షన్తో బీపీ, షుగరు, థైరాయిడ్ మొత్తం దిక్కుమాల రోగాలన్నీ నాకే వస్తాయే.
పెట్టరా?
నేను పెట్టను.
పెట్టరా?
పెట్టను.
పెట్టరా?
తప్పదా?
తప్పదండి.
నాకు మంచం వీక్నెస్, నీకు లంచం వీక్నెస్. తీసుకో.
అబ్బా, కోటిన్నర. నా బంగారు కొండ.
అయ్య బాబు, ఊపిరాట్లేదే.
ఈయన మనకిచ్చిన టైం ఐదు నిమిషాలే. మినిస్టర్ మళ్ళీ మార్నింగ్ కూడా ఫోన్ చేసిండా?
నేనే దగ్గర నుండి చేపించా సార్. పైగా మీకు విషయం తెలుసా, లోపల ఉన్న సెక్రటరీ కూడా మన కమ్యూనిటీ వాడే. ఆ లింక్ కూడా కలిపేశా.
Very good. ఈ మాత్రం పనికి ఫోన్ చేయడానికి ఆ broker గానికి టెన్ పర్సెంట్ కమిషనా? <laughs>
సార్, అయ్యగారు రమ్మంటున్నారు.
నమస్తే. ఆ వ్యవసాయ భూమిని ఇండస్ట్రియల్గా అభివృద్ధి చేసి పది మందికి ఉద్యోగాలు ఇప్పించి దేశాన్ని అటు ఆర్థికంగా, ఇటు పారిశ్రామికంగా, అటు అభివృద్ధి వైపు, ఇటు అంతా మీ చేతిలో ఉంది సార్.
ఎవరికి వాళ్ళు వాళ్ళ కులాలను డెవలప్ చేసుకుంటుంటే మన కుల పుల్లను మనం డెవలప్ చేసుకోకపోతే ఏం బాగుంటుంది సార్?
గవర్నమెంట్ రేట్ ఆ రైతులకు ఇప్పించేస్తే ప్రైవేట్ రేట్ ఏదైనా ఉంటే మనం చూసుకుందాం సార్.
మీకు ఇచ్చిన ఐదు నిమిషాలు టైం అయిపోయింది.
అసలు మీతో మాట్లాడుతుంటే టైం ఏం తెలవట్లేదు సార్.
అలా కలుస్తాం సార్.
ఉంటాం సార్.
మరీ ఇంత స్ట్రిక్ట్ అయితే ఎట్లనే? ఆయనకు మనం చెప్పింది అర్థమైందో లేదో.
కనీసం విన్నాడో లేదో.
మినిస్టర్ రికమెండేషన్ కూడా పనిచేయకపోతే ఏం చేస్తాం?
ఏంతో అయితే పని జరగట్లేదు సార్.
హుస్సేన్ సాగర్లో ఇల్లు కట్టాలన్నా, చార్మినార్ మీ పేరు మీద రాయించుకోవాలన్నా, ఎలాంటి పనైనా చేయించుకోవచ్చు ఆయనతో.
ఏంది మరి ఆయన అలా కనిపించట్లేదే?
ఆ రాసి ఉంటుంది. అసలు మీరు ఇక్కడికి వస్తున్నారన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చిందే ఆయన, అందుకే మేము చేసి పెడతామన్నాం.
అమ్మ
ఏం లేదు, డైరెక్ట్ అన్నారు. ఐదు నిమిషాల్లో డైరెక్ట్గా వెళ్ళిపోతున్నారు.
నిజంగా నువ్వు ఈ పని చేసి పెడితే నువ్వు అడిగిన కమిషన్ ఇస్తాం.
Twenty percent.
అవ్వా, అప్పుడు టెన్ పర్సెంట్ అన్నారు కదండి.
అప్పుడు టెన్నే, ఇప్పుడు ట్వంటీ. మీకు ఓకే అయితే కనుక సాయంత్రం ఏడున్నరకు అవర్ స్పైస్ రెస్టారెంట్కి రండి. ఇది పెద్ద బుక్స్తో పని, మా బాస్ డీల్ చేస్తాడు. ఓకే? ఏమన్నా సుబ్బారావు గారు పొట్లాలు అందనియా?
సార్కి విషయం చెప్పారా?
మీ డీటెయిల్స్ అన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. మీ రేట్ ఎంత?
మూడు అనుకుంటున్నాం.
ఒకటి, రెండు, మూడు.
పంచదార సరిపోలేదు.
నాలుగు చేసుకో.
నాలుగు.
మరీ ఎక్కువైతే షుగర్ వస్తుందేమో సార్.
మీ పని జరగకపోతే మీకు బీపీ వస్తుంది.
అట్లా కాదు కానీ ఈయన సంతకం పెట్టినా మళ్ళా లోకల్ ఎమ్మెల్యేని కౌన్సిలర్ని ఇట్లా చూసుకోవాలి. నీకు తెలియంది ఏముంది? ఐదు కోట్లు చేసుకో, ఇదే ఫైనల్, ఇంకేం మాట్లాడద్దు.
ఆయన కాఫీ తాగాడు.
ఇజ్జుండి కదా మేము వచ్చింది.
అంటే మీ పని అయిపోయింది.
<laughs> Thank you.
మరి క్యాష్ తెచ్చారా?
ఇదిగో ఫైల్.